Hello aspirants, welcome to S S K Winners Academy. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజాకవి పద్మవిభూషణ్ అయినటువంటి కాళోజీ నారాయణరావు గారు జన్మించినటువంటి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీని తెలంగాణ భాషా దినోత్సవంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా రెండు వేల పదిహేను నుంచి ఆయన పేరుతో కాళోజీ నారాయణరావు అవార్డు అనేటువంటి ఒక పురస్కారాన్ని తెలంగాణలో ఉన్నటువంటి కవులకు, రచయితలకు వారు చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ పురస్కారాన్ని రెండు వేల పదిహేను నుంచి ఇస్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తే మొన్న సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కాళోజీ నారాయణరావు గారి యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకున్నాం, తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకున్నాం. మరి ఈ సంవత్సరము కాళోజీ పురస్కార గ్రహీతగా కాళోజీ అవార్డుని అందుకున్నటువంటి వ్యక్తి ఇక్కడ నెల్లుట్ల రమాదేవిగా ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ రెండు వేల పదిహేను నుంచి మనం చూసినటువంటి చూస్తే ఇక్కడ వివిధ వ్యక్తులు ఎవరైతే కాళోజీ పురస్కారాన్ని అందుకున్నారో ఇక్కడ మనం చూస్తే రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారిగా అమ్మంగి వేణుగోపాల్ గారు ఈ కాళోజీ పురస్కారాన్ని అందుకోవడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా రెండు వేల పదహారులో గోరటి వెంకన్న, రెండు వేల పదిహేడులో రావులపాటి సీతారాం, రెండు వేల పద్దెనిమిదిలో అంపశయ్య నవీన్, రెండు వేల పంతొమ్మిదిలో కోట్ల వెంకటేశ్వరరెడ్డి, రెండు వేల ఇరవైలో రామచంద్రమౌళి, రెండు వేల ఇరవై ఒకటిలో పెన్నా శివరామకృష్ణ, రెండు వేల ఇరవై రెండులో రామోజు హరి హరగోపాల్, రెండు వేల ఇరవై మూడులో శ్రీ జయరాజ్, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో శ్రీ నలిమెల్ల భాస్కర్ గారు కాళోజీ పురస్కారాన్ని అందుకున్నారు. ఆ విధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఇక్కడ నెల్లుట్ల రమాదేవి గారు కాళోజీ పురస్కారాన్ని అందుకోవడం అనేది జరిగింది. ఇది మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడగడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఈమెకు సంబంధించినటువంటి బయోగ్రఫీని మనం చూస్తే ఈమె కవయిత్రి, కథకురాలు, ఉపన్యాసకురాలు, కార్టూనిస్ట్గా మనకు సేవలు అందిస్తున్నారు తెలుగు తెలుగు భాషకి. అదేవిధంగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయం వారు వారు కథా విభాగంలో కీర్తి పురస్కారాన్ని కూడా ఈమెకు అందించడం అనేది జరిగిందనమాట. సో ఈమె జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఈమె యొక్క రచనలు మరియు ఈమె అందుకున్నటువంటి అవార్డులను మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రచనలు చూస్తే మనకు మనసు భాష అనేటువంటి కవ కవిత్వాన్ని రెండు వేల పదకొండులో ఆమె రచించారు.
అదేవిధంగా రమణీయం అనేటువంటి ఒక కార్టూన్ని రెండు వేల పదకొండులో ఆమె రచించారు. అదేవిధంగా మనసుకు మనసుకు మధ్య అనేటువంటి కథ రెండు వేల పదకొండులో, చినుకులు అనేటువంటి దాన్ని రెండు వేల ఇరవై ఒకటి, తల్లివేరు రెండు వేల ఇరవై ఒకటి, అదేవిధంగా డి కామేశ్వరి కథలపై మోనోగ్రాఫ్ అనేటువంటి దాన్ని కూడా వారు రచించడం జరిగింది. అదేవిధంగా అశ్రువర్ణము, రామాయణము అనేటువంటి కాలమ్స్ కూడా, అంటే కాలమిస్ట్గా కూడా ఈమె వర్క్ చేయడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా ఆమె అందుకున్నటువంటి పురస్కారాలు మనం చూసినట్టయితే సుశీలా నారాయణ రెడ్డి పురస్కారము అనేటువంటి ఆ పురస్కారాన్ని అవార్డుని అందుకున్నారు. అపురూప అవార్డు, అదేవిధంగా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా తెలుగు విశ్వవిద్యాలయం నుంచి కీర్తి పురస్కారాన్ని మరియు తెలంగాణ ప్రభుత్వం యొక్క ఉత్తమ రచయిత్రిగా అవార్డును అందుకున్నారు. వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనులో తీసుకోవడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా జాతీయ సాహిత్య పరిషత్తు పురస్కారాన్ని కూడా ఆమె అందుకోవడం జరిగింది. గిడుగు రామ్మూర్తి పంతులు యొక్క ఫౌండేషన్ అవార్డు. సో ఈ విధంగా రకరకాలైనటువంటి సో ఈ అవార్డులని పురస్కారాలను అందుకుంటూ తెలుగు భాషకి చాలా రోజుల నుండి ఆమె సేవలు అందిస్తున్నారు. కాబట్టి దాన్ని గుర్తింపుగా ఇక్కడ అందెశ్రీ గారి ఆధ్వర్యంలో వేసినటువంటి కమిటీ ఆధారంగా సో ఈమె రెండు వేల ఇరవై సంవత్సరానికి మనకు కాళోజీ పురస్కారాన్ని పురస్కారం యొక్క గ్రహీతగా ఉండడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ పురస్కారంలో ఉండేటటువంటిది అంటే ఏంటంటే ఒక అవార్డు ఉంటుంది. ఆ అవార్డుతో పాటు ఒక మొమెంటో కూడా మనకి ఇస్తారు. ఆ మొమె మొమెంటోతో మొమెంటోతో పాటు ఒక లక్ష ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయల నగదు బహుమతి కూడా వారికి అందజేయడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాలు మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నెల్లుట్ల రమాదేవి గారు, ఆమె స్టేషన్ గన్పూరు, జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. కాబట్టి ఆమె రచనలు మరియు పురస్కారాలు గుర్తుపెట్టుకోవాలి. మరియు దీనికోసము ఈ ఈ సంవత్సరం అంటే ఏ కమిటీ దీన్ని ఎవరి ఆధ్వర్యంలో కమిటీ ఈమెను సెలెక్ట్ చేశారంటే అందెశ్రీ ఆధ్వర్యంలో కమిటీ అనే అనేటువంటిది దీన్ని సెలెక్ట్ చేయడం సిఫారసు మేరకు రాష్ట్ర ప్రభుత్వము ఆమెను ఆమెకు అందించింది అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ అవార్డులో ఉండేటువంటిది ఒక అవార్డు, మొమెంటో అండ్ ఒక లక్ష ఒక వెయ్యి పదహారు రూపాయల నగదు బహుమతి ఉంటుందన్నట్టుగా గుర్తుపెట్టుకోవడం అనేది ఉంది. అదేవిధంగా దీంతో పాటు ఇంతకుముందు పురస్కార గ్రహీతలు ఎవరైతే ఉన్నారో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో, సో వాళ్ళని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching.